MPJ న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల పట్టణంలోని అనిగ్రేస్ వృద్ధాశ్రమం నందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులుగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ప్రతి నెల ఆశ్రమానికి చేయూత అనే కార్యక్రమంతో గురజాల మండలం చర్లగుడిపాడు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ అభిమాని కావూరి రామారావు వారి కుమారుడు వైభవ్ శ్రీ పుట్టినరోజు సందర్భంగా నేటికి 8వ నెల నెల రోజులకు సరిపడా నిత్యావసర సరుకులు, రైస్ బ్యాగ్, కూరగాయలు, పండ్లు వృద్ధులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గురజాల మండల తెలుగుదేశం పార్టీ మాజీ కన్వీనర్ పోటు నాగేశ్వరరావు, గురజాల పట్టణ తెలుగుదేశం పార్టీ రైతు నాయకుడు దైద మేజర్, గురజాల నీటి సంఘాల ప్రెసిడెంట్ జంపని అమరలింగారావు, సొసైటీ మెంబర్ పాముల రత్నబాబు, లేళ్ల సాంబశివరావు, జగదీష్, గూడూరి జానకిరామ్, ఆశ్రమ నిర్వాహకుడు చింతకాయల ఆదాం పాల్గొన్నారు.
Happy birthday to Vaibhav.
Happy birthday to Vaibhav.
Happy birthday to Kavuri Vaibhav.
Happy birthday to Vaibhav. Okay, cut చేయి. కట్ చేయి బాబాయ్.
ఆయన బతావా?
నేను పట్టుకోకూడదులే. దగ్గర. ఇంకో తాత. తాత, తాత. ఫోటో తీయి.
తాత తాత పెట్టు.
నూరా తాత. ఇంకొకరు రండి.
రాండమ్మా, మీరు కూడా కొద్దిగా పెట్టండి.
చాలే. అమ్మదిగో.
ఎవడమ్మా మీది?
అందరికీ కాయలను ఇవ్వండి.
కావూరి రామారావు గారి కుమారుడు వైభవ్ పుట్టినరోజు సందర్భంగా కాకుండా ప్రతి నెల ఈ విధంగా కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఈ సరుకుల పంపిణీ కార్యక్రమం వృద్ధాశ్రమాలకి అందిస్తున్న రామారావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే ఈ కార్యక్రమాన్ని ఎంతవరకు అనేది లేకుండా, అంతం లేకుండా కొనసాగించే ఇలాంటి వ్యక్తులు ఇంకా కొన్ని కొన్ని మంచి మంచి సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడే మహత్తరమైన కార్యక్రమాలు కొనసాగించడం కోసం కొంతమందితో కలిసి ఒక సమూహ శక్తిగా, ఒక యూనిట్గా తయారు చేసి పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా ముందు ముందు రోజుల్లో వీరందరూ కలిసి కొనసాగిస్తానికి ఇలాంటి జగదీష్ లాంటి ఇక్కడ లోకల్లో ఉన్న వ్యక్తులందరూ సహకరిస్తే వాళ్ళు ఎంత చేయడానికైనా సిద్ధంగా ఉన్నారనేది మేము గ్రహించి ఉన్నాము. ఇలాంటి కార్యక్రమాలు కొనసాగడం కోసం అందరి సహకారం ఉంటుందని నేను నా శక్తి కొలది నేను కూడా హృదయపూర్వకంగా సహాయం సహకారం.